అందరికీ నమస్తే అండి. ఎన్నికల టైం దగ్గర పడింది కదా, అందుకోసం అనుకుంటా జర్నలిస్ట్ సాయి మాట్లాడితే గత 2 రోజులు బట్టి అమరావతి పైన విషం చిమ్మే ప్రయత్నం మళ్ళీ చేస్తున్నాడు. నిన్న మొన్న ఒక వీడియో చేశాడు, ఆంధ్రప్రదేశ్కి అమరావతి ఒక గుదిబండ అని చెప్పేసి ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో ఈ అపరమేధావి ఏం మాట్లాడతాడంటే, అభివృద్ధి అనేది కేవలం 29 గ్రామాలకే పరిమితం చేసేసారు, అమరావతి ఉండాలి కానీ ఏంటంటే అందులో విజయవాడ, గుంటూరు, తెనాలి ఈ మొత్తం కలగలిపి ఉండాలి, కానీ అభివృద్ధి మొత్తం కేవలం 29 గ్రామాలకే పరిమితం చేసేసారు. దానికి తోడు రియల్ ఎస్టేట్ వ్యాపారం కాబట్టి ఇప్పుడున్న డెవలప్మెంట్ అయి ఉన్న ఏదైతే వైజాగ్ కానీ, లేదంటే ఇక్కడ విజయవాడ కానీ, లేదంటే మూడు రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, వాటినే అభివృద్ధి చేసుకుని వాడేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక వీడియో చేశాడు మేధావి. సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు సాయి? మనం ఏం మాట్లాడాలి? వీడి ఉద్దేశం ఏంటంటే రాష్ట్రానికి రాజధాని లేకపోయినా పర్లేదు కానీ అమరావతి మాత్రం రాజధానికి వద్దు, లేకపోయినా పర్వాలా. నీకు ఏదైనా సిగ్గు శరం ఉంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ఏదో స్కామ్ అన్నావు, ఓకే పక్కన పెట్టు, నువ్వు మూడు రాజధానికి వెళ్తాను ఏం పీకావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అడగాల. మనం అడగగలం అలాగా? మన శాతనవునా? మనకు శాతనవదు. పోనీ అమరావతిలో ఏం అవినీతి జరుగుతుందో చూపించండి అంటే అది వెళ్ళం మనం. ఎంతసేపు అమరావతి మీద పడి ఆడవాలి. నీలాంటి మెట్టగాళ్ళు, నీలాంటి పనికిమాల మేధావి ముసుగులో ఉన్న పోరంబోకు ఎదలందరూ వచ్చి విశ్లేషణ పేరుతో తలకే తొక్కే సంబంధం లేకుండా పైగా మాట్లాడేది 2 నిమిషాలు వీడియో మాట్లాడేస్తాడు. వీడు చెప్పాలనుకున్న ఇంటెన్షన్ వేరు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఈ 4.5 ఏళ్లలో అంటే అది చెప్పడు. చంద్రబాబు నాయుడు గారు సరే 2019లో ఓడిపోయాడు ఆయన, అప్పటి నుంచి ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి. మూడు రాజధానులు ఏమైంది? ఇప్పుడు ఎంతవరకు తీసుకెళ్ళాడు? రాజధాని లేకపోయినా పర్లేదు కానీ దానికి ఒప్పుకుంటాడు, కానీ అమరావతిని మాత్రం ఒప్పుకోరు. ఇది పిచ్చతనం అనుకోవాలో లేదంటే మేధావి ముసుగులో ఉండి ఇలాంటి పనికిమాల ఏమన్నా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు అనుకోవాలో మాకు అర్థం కావట్లా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికిమాల లోఫర్ వీడియోలు చేయకు సాయి, నీ పరువు నువ్వు ఎందుకు అనవసరంగా తీసుకుంటావు?